హాయ్ ఫ్రెండ్స్, పచ్చిరొయ్యలు ములక్కాడ కర్రీ. తగినంత నూనె, ఉల్లిపాయలు, తగినంత పసుపు, తగినంత సాల్ట్. బాగా మగ్గబెట్టుకుందాం గోల్డెన్ కలర్లా వచ్చేలాగా. అల్లం ముక్కలు సితగొట్టేస్తున్నాను ఫ్రెండ్స్, నూరలేక. ఒక దాన్ని ఎలాగైతే అని ఎలాగో వండేసుకుంటున్నాను ఫ్రెండ్స్. తన్నికాయలు ఎక్కడో ఉంది పా మూలన పడిపోయి అది బాగా కడగాలి ఇవన్నీ, అందుకని టైల్స్ మీద దూరేసే వేసేసాను. అలాగా వండినవే బాగుంటాయి ఫ్రెండ్స్, మనం ప్రాక్టికల్గా వండినవి కుదరవు. ఇలాగా వండినవే బాగుంటాయి ఒకసారి కూరలు. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, మనం ఇష్టంగా వండినప్పుడు కుదరదు కూర. వండేద్దాంలే ఏదో రకంగా అన్న అప్పుడే టేస్ట్ బాగుంటుంది కూర. అలాగే చేస్తున్నాను ఇప్పుడు నేను. టమాటా ముక్కలు బాగా మగ్గబెట్టుకుందాం. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఇవన్నీ చక్కగా కలుపుకొని ఇంకా బాగా మగ్గబెడదాం. ఎంతసేపు చిన్న మంట మీద కూర మగ్గితేనే టేస్ట్ ఫ్రెండ్, పెద్ద మంట మీద కూర అస్సలు బాగోదు. కాకపోతే చిన్న మంట మీద టేస్ట్ బాగుంటుంది, కొంచెం టైం పడుద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్ పచ్చిరొయ్యలు. ఇది అల్లము, పసుపు, ఎల్లుల్లిపాయ అన్నీ వేసి ఉడకబెట్టేసాను. ఆ వాటర్ కూడా దీనికి ఇనిగిపోయేలాగే ఉడకబెట్టేసాను. మళ్ళీ వాటర్ పో పోతే వేస్ట్ అయిపోద్ది, వేస్ట్ టేస్ట్ పోద్ది అని ఇలా ఉడకబెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, రైలు పెద్ద పెద్ద రైలు ములక్కాడేసి వండుతున్నాను. ములక్కాడ పచ్చిరొయ్యలు ఇగురు కాంబినేషన్ బాగుంటుంది కదా. బెండకాయ పచ్చిరొయ్యల పులుసు మొన్న పెట్టాను ఛానల్లో, పెద్ద వీడియోల్లో పెట్టాను, చిన్న వీడియోల్లో పెట్టాను, చూడండి ఫ్రెండ్స్. బెండకాయ పచ్చిరొయ్యల పులుసు ఎలాగో, ఇప్పుడేమో ములక్కాడ పచ్చిరొయ్యలు ఇగురు టమాటా వేసి. ఇవి మా చెట్టు ములక్కాడలు ఫ్రెండ్స్. ఇవి అసలు గింజ కూడా పట్టదు, ఇంత లావు ఉందా లోపల పెరుకు మళ్ళీ ఉంటుంది లోపల, అసలు గింజే పట్టదు చూసారా. అది గింజ ఉందా లోపల, చూస్తాకి ఎంత లావుగా ఉంటుంది, అంత గుజ్జు మెత్తగా అయిపోద్ది ములక్కాడ. మా చెట్టువే ములక్కాడలు. ములక్కాడ ముదిరింది లేనిది తెలియాలంటే కాడ ఇలా తిప్పి చూస్తే తెలిసిపోద్ది. ముదిరిపోయితే పటపటామంటది, ముదిరిపోయేది అయితే, లేతదైతే గుండ్రంగా తిరుగుద్ది. అలాగా ఇవి చాలా లేతగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలా లోపల గింజ ఉండదు చూసారుగా, ఎంత లావుగా ఉన్నా మెత్తగా ఉంటాయి ములక్కాడలు, చాలా బాగుంటాయి.
చిన్న మంట మీద మగ్గ పెడదాం ములక్కాడలో, బాగా చిన్న మంట మీద. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. మగ్గిపోయినాయి, ఇంకా మగ్గాలి. చిన్న మంట మీద ఉడికిపోతాయి ములక్కాడలు, మీకు చూపిస్తాను. తగినంత కారం పోసుకుందాం. మేము కారాలు ఉప్పులు ఎక్కువే తింటాం ఫ్రెండ్స్, చాలా కారం తింటాను నేను. వాటర్ వేసుకుని చిన్న మంట మీద దగ్గరికి ఎగరబెట్టుకుని దింపుకుందాం. కొత్తిమీర లేదు, నిన్న మసాలా ఉంది చూపించాను మీకు, చూసే ఉంటారు మీరు ఈడో. జీలకర్ర, ధనియాలు, గసగసాలు, లాలిక్కాయలు అంతే, ఎల్లుల్లిపాయి, లామ మొగ్గలు, దాల్చిన చెక్క ఏమి వేయను. చేపల పులుసులో అదే మసాలా, ఈ పచ్చిరొయ్యలో కూడా అదే మసాలా. మసాలా నూరింది ఉంది, కొత్తిమీరే లేదు. వాటర్ పోసుకుందాం. మూత పెట్టేసుకుందాం. బాగా దగ్గరికి చిన్న మంట మీద దగ్గరికి ఎగరబెడదాం. ఇదిగో ఫ్రెండ్ మసాలా ముద్ద వేసేసుకుందాం. మసాలా ముద్ద వేసుకుని చిన్న మంట మీద పెట్టుకుంటే నూనె తేరద్ది. అంతే, ములక్కాడ పచ్చిరొయ్యలు కర్రీ రెడీ. హాయ్, పచ్చిరొయ్యలు ములక్కాడ కర్రీ రెడీ. కొంచెం రైస్ లేసి లాగిచ్చేద్దాం మరి. చూసారా మెత్తగా ఉడికిపోయింది. అబ్బా కాలిపోతుంది. అంతే, పచ్చిరొయ్యల కర్రీ రెడీ. మరి లాగించేద్దాం.